ఓం సాయిరామ్. నాపై నీ దృష్టి నిలుపు, నీపై నా దృష్టి నిలుపుతాను. ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ నా ప్రజలే. అందరినీ నేను సమానంగా చూస్తాను. కానీ వారిలో కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలిగిందేముంది? నన్ను నమ్మిన వారిని ఎన్నడూ పతనం కానివ్వను. సర్వ ప్రాణుల రూపంలో సంచరించే నన్ను గుర్తించి ఆ గుర్తింపుతో ఎవరైతే నడుచుకుంటారో వారు నాకెంతో ఆప్తులు. జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని నమ్మవద్దు, నాపై విశ్వాసముంచు. నా భక్తుణ్ణి నేనే ఎన్నుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా పిచ్చుక కాలికి దారం కట్టి లాక్కున్నట్లు రకరకాల మిషల మీద నేనే వారిని నా వద్దకు రప్పించుకుంటాను. ఎవరు వారంతట వారుగా నా వద్దకు రారు.